Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. సో ఇవాళ వీడియో వచ్చేసి బ్యాక్ టు బ్యాక్ వస్తున్న కామెంట్స్లో నుంచి కొన్ని వీడియోస్ అన్నమాట. Nothing but special. So కొంతమందికి యూజ్ కావాలని ఈ స్పెషల్ వీడియో. అండ్ లక్కీ గారు ఇక్కడ పడుకొని ఉంది బ్యాక్ సైడ్. కోల్డ్ అయితే అస్సలు తగ్గలేదు. థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చేసింది కొంచెం. ఇంకా 2-3 రోజులు క్యూర్ అవుతుంది, టైం పడుతుంది ఇంకా అలాగా. సో అది బట్ ఎక్కువగా నాకు ఈ వీడియోలో వచ్చే కొన్ని కామెంట్స్ గురించి కొన్ని రిప్లైస్ అయితే ఈ వీడియోలో అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అది మోస్ట్లీ నాకు ఎక్కువగా డౌట్స్ వచ్చేది లక్కీ తల్లి గురించి అండ్ నా పిగ్మెంటేషన్ గురించి. రెండు క్వశ్చన్స్ అయితే బ్యాక్ రెగ్యులర్గా కామన్గా వస్తూనే ఉంటాయి. అండ్ పిగ్మెంటేషన్ గురించి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. ఈ వీడియోలో వచ్చేసి లక్కీ తల్లి గురించి కొన్ని డౌట్స్ అడుగుతున్నారు కదా, దాని గురించి కొన్ని క్లారిటీ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇది నేనేం సీరియస్గా తీసుకోవట్లే, అందరు కొంతమందికనే వీడియో యూజ్ కావాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న మదర్స్ చాలామంది ఉంటారు. అట్లీస్ట్ అందులో ఇంకా అమ్మాయిలు అంటే అమ్మాయిలకి ఎంత మెయింటెనెన్స్ ఉంటుందో తెలుసు కదండి. అబ్బాయిలకు కూడా ఉంటుంది, బట్ అమ్మాయిలంతా రిస్క్ అయితే ఉండదని నా ఒపీనియను. సో ఆడపిల్లలు అంటే చాలా ఉంటుంది, వాళ్ళకి చేయాల్సిన వర్క్స్, వాళ్ళకు మెయింటైన్ చేయాలంటే కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా. యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ ఉమెన్స్గా అందరికీ తెలిసిందే. సో that అది దాని గురించి అయితే ఇవాళ వీడియోలో కొన్ని అయితే డిస్కషన్ చేస్తాను. ఎక్కువగా వచ్చేది ఏంటంటే, అక్క లక్కీ washroomవస్తే చెప్తుందా అని చెప్పేసి అడుగుతారు కదా. లక్కీకి washroomవస్తే చెప్పదండి, ఎక్స్ప్రెస్ చేయలేదు ఏదన్నా కానీ. మనం సైగలు చేయడం కానీ చెప్పడం కానీ నథింగ్ బట్ అలాంటిది ఏది చేయదు. మరి ఎలా మెయింటైన్ చేస్తావు అక్క, లక్కీని washroomకి ఎలా తీసుకెళ్తావు అని చెప్పేసి మీలో కొంతమందికి డౌట్. సో అది ఫస్ట్ వచ్చేసి తను చెప్పలేదు washroom వస్తుందా అని. Not only toilet కానీ మోషన్ కానీ ఏది చెప్పలేదు, రెండూ చెప్పలేదు. సో అది ఇంకా అందుకని నేనేం చేస్తానంటే కొన్ని టైమ్స్ అంటే టైం టు టైం washroomకి తీసుకెళ్తూ ఉంటాను. ఇక కొన్నిసార్లు మనం washroomకి తీసుకెళ్ళినప్పుడు ఇంకా ఆటోమేటిక్గా టాయిలెట్ చేసేది, అది కామన్ ఇక. సో అలాగా. బట్ ఏదైనా కానీ మోస్ట్లీ టైం టు టైం తీసుకెళ్ళడానికే 90% ట్రై చేస్తా. కొన్నిసార్లు ఇక అది వర్క్ బిజీలో ఇంకోటో ఇంకోటో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. అదన్నమాట. మీ డౌట్కి అయితే క్లారిటీ ఇచ్చానే అనుకుంటున్నాను. లక్కీకి అయితే ఏది ఎక్స్పెక్ట్ చేయదు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి లక్కీ అన్నం ఫుడ్ కావాలంటే ఆకలేస్తే అడుగుతుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా. సో అది ఫుడ్ కావాలని కూడా అడగదు. బట్ ఏంటంటే మనం తింటున్నప్పుడు వచ్చి పక్కన కూర్చుంటుంది, చేయి లాగడం కానీ తినిపించమని మనకు అర్థమైపోతుంది కదా కొంచెం అలా సిమ్టమ్స్ లాగా.
సో అలాగా అది. బట్ ఆకలి అవుతుందని మనకి ఏం చెప్పలేదు. ఒకవేళ స్పైసీగా ఉందనుకో, పక్కనే అలా గ్లాస్ వాటర్ ఉందనుకో, గ్లాస్ని కొంచెం అలా ఏదో టచ్ చేసినప్పుడు ఇలా చేత్తోని ఏదో అలా ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఇంకా అంతకుమించి ఇది పెద్దగా మనం 2 రోజులు ఫుడ్ పెట్టకపోయినా ఏది చేసినా ఫుడ్ కావాలని అడగదు. ఇంకోటి ఏంటంటే కొంచెం ఆకలి అయినప్పుడు మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఇరిటేషన్ ఇరిటేషన్ అవుతుంది, కొంచెం చీదరలాగా అలా ఏడుస్తాడు, ఒక రకంగా బిహేవ్ చేస్తుంది. ఇంకా అలాంటప్పుడు ఆకలి అవుతుంది లక్కీకి అని చెప్పేసి మనమే అర్థం చేసుకొని ఇంకా ఫుడ్ పెట్టాలి. సో అది నేను లక్కీకి డైలీ 4 to 5 times food ఇస్తాను. ఇంకా మార్నింగు, ఆఫ్టర్నూన్ 4, 5, 6 ఓ క్లాక్ అలాగా, 8, 9 ఓ క్లాక్ అలాగా, ఇంకా మధ్యలో మేము తింటే మేము తినిపిస్తాము. ఇంకా అదంతా కామన్ లేండి. బట్ ఏంటంటే స్పెషల్ కిడ్స్కి అన్లిమిటెడ్ ఫుడ్ తింటారు పిల్లలు. వాళ్ళు ఎట్లా తింటారు ఏంటిది అనేది వాళ్ళకి కూడా తెలియదు కాబట్టి కొంచెం అన్లిమిటెడ్ ఫుడ్ అయితే తింటారు. సో అలాగా టైం టు టైం పెడితేనే కొంచెం బెస్ట్. మేమైతే మ్యాక్సిమం అలాగే ఇస్తాము. అలా కాకుండా మనం ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి తినిపించినా కానీ మా లక్కీ అయితే తినిపిస్తూనే ఉంటుంది. లక్కీ కాదు, ఆటిజం పిల్లలు చాలా వరకు ఫుడ్లో అసలు ఇంత తినాలి క్వాంటిటీ అని చెప్పేసి అసలే ఉండదు. బాగా ఫుడ్ ఆకలి ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఇంకా అది సో అదన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా అక్క మీరు లక్కీకి డైపర్స్ ఏవి వాడుతున్నారు మాకు కూడా చెప్పండి అక్క, కొంచెం క్లారిటీగా చెప్పండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. దాని గురించి కూడా ఈ వీడియోలో నేను ఇంతకుముందు అంటే నేను మమాయత్లో ఎం సైజ్ యూజ్ చేస్తుంటే, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పెద్దగా అవుతున్నారు కాబట్టి ఆ సైజ్ రావట్లేదు, బట్ అది క్వాలిటీ బాగుంటుండే. బట్ ఇప్పుడు ఏంటంటే నేను అడల్ట్లో వాడుతున్నాను, ఎం సైజ్ వాడుతున్నాను. ఏ కంపెనీ అని చెప్పేసి నేను కనీసం ఒక 4 to 5 companies నేను సెర్చ్ చేశాను. అంటే ఒకటేసారి ఆ ప్యాకు ఈ ప్యాక్ అని చెప్పేసి ఒక 5-6 ప్యాక్లు అయితే తీసుకొచ్చి ఏది ఎక్కువ బ్రాండెడ్ ఉంది, ఇందులో ఏది ఎక్కువ అంటే మనకేంటంటే ఒక అట్లీస్ట్ 1 టైం కాకపోయినా 2 టైమ్స్ అయినా మనము కొంచెం పాపం washroomకి వెళ్ళినప్పుడన్నా కొంచెము డైపర్లు కొంచెం క్వాలిటీ బాగుంటే అలా 2 టైమ్స్ వెళ్ళినా కానీ కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది. బట్ నాకేంటంటే ఇవన్నీ వేస్ట్ అనిపించింది, అసలు అంత క్వాలిటీనే లేదు. నేను ఎన్ని చేంజ్ చేశానో నాకే తెలియదు. సో ఫైనల్గా ఇప్పుడైతే 1-2 యూజ్ చేస్తున్నాను. ఇది కూడా పర్ఫెక్టా అంటే అసలు పర్ఫెక్టే కాదు. నేను ఎక్కువ డైపర్స్ ఏమి యూజ్ చేయను ఇంట్లో ఉన్నప్పుడు లక్కీకి. నేను ఇంట్లో ఉండే అసలు యూజ్ చేయను. ఇంకేదన్నా మనం చిన్న చిన్న వాటికి కొంచెం ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు 1-2 అవర్స్ వెళ్ళినప్పుడు అలాంటప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. నైట్లో కానీ అలా ఏది యూజ్ చేయను. మ్యాక్సిమం లక్కీ ఏంటంటే మార్నింగ్ పడుకునే ముందు నేను washroom తీసుకెళ్తా, మళ్ళీ మార్నింగ్ తీసుకెళ్తా, మళ్ళీ మ్యాక్సిమం 99%, 95% అయితే పోనే పోదు నైట్లో. అలా అలవాటు లేదు లక్కీకి నిద్రలో పోవడము. సో అది. అండ్ ఇంకా నేను వాడుతున్న డైపర్స్ అంటే మా ఇంట్లో ఎప్పుడూ స్టాక్ ఉంటాయి డైపర్స్, ఎప్పుడు స్టాక్ ఉంటాయి. ఎందుకంటే ఏది ఉన్నా లేకున్నా లక్కీకి మోస్ట్లీ యూజ్ చేయాల్సింది రెండే, ఒకటి డైపర్స్, నెక్స్ట్ వన్ వచ్చేసి మెడిసిన్స్. ఇవి రెండైతే కంటిన్యూగా ఒక్కరోజు కూడా నేను మిస్ చేయను. సో అలాగా.
ఈ మధ్య ఇక నాకు డైపర్స్తోనే సరిపోతుంది. ప్రజెంట్ వచ్చేసి నేను సిఐఆర్ వాడుతున్నాను. సిఐఆర్ కంపెనీలో నేను అడల్ట్లో ఎం సైజ్ వాడుతున్నాను. ఇది వచ్చేసి 75 to 100 centimeters ఉంటుంది, 30 to 40 inches ఉంటుంది అన్నమాట. నేను ఇది యూజ్ చేస్తున్నాను ఇప్పటికైతే. ఇది పర్ఫెక్టా, క్వాలిటీ బాగుందా అని నేను ఇది ప్రమోషన్ అని నేను చేయట్లేదు. యూజ్ మీలో కొంతమందికి అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను, అంతకు మించింది ఏది లేదు. సో అది ఇది వాడుతున్నాను. ఇదేం పర్ఫెక్ట్ నాకు అనిపించలేదు. కాకపోతే నేను సెర్చింగ్లో ఉన్నా, అన్నీ సెర్చ్ చేస్తున్నా. ఇంకా ఇంతకుముందు కూడా నేను ఇంకోటి వాడేదాన్ని, ఇది ఏమంటారు లైఫ్ కేర్ అని చెప్పేసి ఇది ఇంతకుముందు ఇది యూజ్ చేసిన. ఇది పెద్దగా ఏం రిజల్ట్ అనిపించలేదు నాకు. సో చూడాలి. ఇది కూడా సిఐఆర్ నేను ఆల్రెడీ ఇంతకుముందు యూజ్ చేశాను. ఇంకా దానికి దీనికి డిఫరెన్స్ నాకు పెద్దగా ఏం అనిపించలేదు, పెద్దగా డిఫరెన్స్ ఏం ఉండదు. అందుకనే ఈ రెండింటిని కంపేర్ చేస్తే రెండు ఆల్మోస్ట్ సేమే ఉన్నాయి, పెద్దగా చేంజెస్ ఏం కనిపించట్లేదు ఇందులో. బా తల పగిలిపోయిందమ్మా, మెల్లిగా తల్లి. దా, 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 దా. సరే ఇట్లా పడుకో, ఇట్లా పడుకో. అటు ఇటు పరిగెడుతూనే ఉంటుంది. హెయిర్ కొంచెం దుయ్యాలి, తలస్నానం చేయించిన లక్కీకి కొంచెం ఆరాలని చెప్పేసి అట్లా క్లిప్ వేసి పెట్టిన. సో అది ఈ రెండిట్లో ఏది క్వాలిటీ బాగుందా అని నన్ను అడిగితే రెండు ఓకే ఓకే లాగానే ఉంది. ఇది అంతా పర్ఫెక్టే కాదు. చూస్తున్నా ఇంకా మంచి బ్రాండ్ సెర్చింగ్లో ఉన్నా. ఇంకా అది మంచి బ్రాండ్ నేను సెర్చింగ్ చేసిన తర్వాత ఇంకా అది వాటి గురించి కూడా ఒక వీడియో చేస్తాను. సో ప్రజెంట్ అయితే నేను యూజ్ చేసింది ఇది ఒక ప్యాక్ వచ్చేసి ఇది నాకు 475 రూపీస్ అని దీనిపైన ఉంది, కానీ అంత పర్లేదు. ఇవి 3 వచ్చేసి నాకు 670 అరౌండ్ 700 ఏమో పడింది. ఇవి 3 వచ్చేసి, అంటే ఈచ్ వన్ 350 రూపీస్, బిలో 350, 320, 330 అలా ఉంటుంది వన్ ప్యాక్ ఆఫ్. అందులో 10 ఉంటాయి అన్నమాట. సో మొత్తానికి ఇవి ఎప్పటికీ ఎక్స్ట్రాగా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉండే వాటిల్లో ఇది ఒకటి అన్నమాట. సో అది మెడిసిన్స్ అయితే అసలు అది అసలు డ్రాపే చేయదు. ఒక పూట డ్రాప్ అయినా కానీ ఫిట్స్ వస్తాయి అన్నమాట. సో అది మొత్తానికి మీకు కావాల్సిన కొన్ని కొన్ని డౌట్స్ అయితే నేను క్లారిఫై చేస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఇన్ కేస్ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా నేను ఆన్సర్ చేస్తాను. ఈ మధ్య కొంచెం నేను అటు ఇటు కొంచెం ఎక్కువ రిస్క్ అయిపోయింది, నా హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, డిస్టర్బ్గా నా ఫేస్ చూస్తే తెలుస్తుంది కదా, అదన్నమాట. సో అది ఇంకా మీకు ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో నా పిగ్మెంటేషన్ గురించి నెక్స్ట్ వీడియో వీలైతే వీలుని చూసి తప్పకుండా అప్పుడప్పుడు ఇలా వీడియో చేస్తూ ఉంటాను. మీరైతే కామెంట్స్ పెడతా ఉండండి, ఏ వీడియో చేయాలి, దేని గురించి వీడియో చేయాలి కూడా మీరు కామెంట్ సెక్షన్లో చేస్తే నేను తప్పకుండా దానిపైన ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను.
సో ఇది డైపర్స్ గురించి మీకున్న అనుమానాలు, మీకున్న అపోహలు అయితే ఈ వీడియోలో కొంచెం క్లారిటీ ఇచ్చేసాను అనుకుంటున్నాను. అండ్ మీకు తెలిసిన బెస్ట్ బ్రాండెడ్ ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను కూడా ట్రై చేస్తా. ఒకటి ఫస్ట్ ఏదైనా కానీ ట్రై చేసేటప్పుడు మనము ఇంత ఏమంటారు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోకుండా 1 or 2 తీసుకొని దాన్ని ట్రయల్ చేయండి. కొంచెం మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఏ క్వాలిటీ ఏది బాగుంది, ఏ బ్రాండ్ బాగుంది అని చెప్పేసి మనకు కూడా కొంచెం క్లారిటీ అయితే వస్తుంది. దాన్ని బట్టి అందులో ఏది బెస్ట్ మనం అది చూస్ చేసుకొని దాన్ని ఫాలో అయిపోవాలి. సో అది ఇంకా వీడియో అయితే సో బాగా అసలు మామూలు కాదు, అసలు టూ మచ్ ఉంది. నా కళ్ళు మొత్తం మూసుకుపోతున్నాయి అన్నమాట. కొంచెం ఎంత అయినా ఈ మెత్త కింద నాయి మొత్తం జండుబాము, విక్స్, సో అవే ఉన్నాయి మొత్తానికి. సో ఇది ఇవాళ small video. I hope me doubt అయితే క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. లక్కమ్మ బాయ్ చెప్తలే. Luck లక్కీ. సో అది సో ఏముందండి, ఏది చేసినా కానీ మనం ఓపికతో చేయాలి, కంపల్సరీ పేషెన్స్ ఉండాలి. స్పెషల్ కిడ్స్ విషయంలో పేరెంట్స్కి పేషెన్స్ ఎక్కువ ఉండాలి అంతే. పేషెన్స్ మ్యాక్సిమం భగవంతుడు 99.99% పేషెన్స్ ఉన్న వాళ్ళకి స్పెషల్ కిడ్ని ఇస్తాడు, అది అందులో అసలు డౌటే లేదు నాకు తెలిసి. ఎందుకంటే <laughs> ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి తెలుసు కాబట్టి చెప్తున్నాను అది అన్నమాట. సో ఇది మీకు ఇంకేమైనా మీకు తెలిసిన బ్రాండ్స్ ఏమైనా మంచి ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. మీ అందరికి వీడియో నచ్చితే వీడియోస్కి ఒక లైక్ చేయండి అబ్బా. వీడియోకి ఏముంది పోయేదేమైనా, మీకు డబ్బులు అడుగుతున్నామా, ఒక లైక్ చేయండి అంటున్నాం కదా, నచ్చితే షేర్ చేయండి అంతే కదా. సో ఇది ఇవాళ video. Bye, thank you. Lakkamma bye చెప్పు.